ఏంటి మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఎందుకు పడేస్తున్నాను ఇప్పుడే అండి రాజకుమారి అంట్లు బయట వేసుకుంది.
నువ్వే పడేస్తున్నావా?
ఇంకా రాజకుమారి చాలా కష్టపడుతుందని చెప్పేసి, అదిగాక మా అత్తగారు మాకు మిక్సీ లేదు కదా, మిక్సీ లేక
మీ అత్తగారా? మా అత్తగారు
చెప్పింది నాకేనో మా అత్తగారు ఇంకా మాకు మిక్సీ కానీ గ్రైండర్ కానీ లేదని చెప్పేసి ఇంకా రాజు వాళ్ళ అమ్మగారు అయితే మాకు మిక్సీ పంపించారండి ఇన్నాళ్ళు మన హోటల్కి అయితే పని చేసుకోవడానికి.
చెప్పు.
ఇప్పుడు వచ్చేసేమో మా అమ్మగారు ఇంకా మా రాజమ్మ కష్టాలు చూసి, పెద్ద కోళ్ళ కష్టాలు చూసి చిన్న గ్రైండర్ పంపించారు. ఆ గ్రైండర్ అయితే ఇంకా ఇంట్లో ఉంది, ఇంకా మీకు చూపిస్తాను. ఆ గ్రైండర్ వచ్చేసి గ్రైండరేగా. ఆ గ్రైండర్ వచ్చేసి మా తమ్ముడు మ్యారేజ్ అప్పుడు కొన్నామండి. అయితే అది ఆఫర్ మీద వచ్చింది, తక్కువలోనే వచ్చింది. ఇంకా దాన్ని చూద్దాము. అది మా తమ్ముడు పెళ్ళప్పుడు మ్యారేజ్ అప్పుడు వాడాము, ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడలేదు. అది ఈరోజు వాడదాం, సరేనా? త్వరగా పోయి రాజకుమార్ తీసుకొచ్చేది, ఉదయాన్నే పోయి తీసుకొచ్చాను అది గ్రైండర్ని. ఇంకా త్వరగా దాన్ని కొంచెం మరకలు అవన్నీ చండాలంగా ఉండాలండి. అప్పుడెప్పుడో మా తమ్ముడు మ్యారేజ్ అప్పుడు ఆ హడావడిలో మసాలా పట్టడం, పిండి వంటలు చేయడం చేశారు. కానీ తర్వాత దాన్ని శుభ్రం చేసుకోవడం మర్చిపోయారు. అంటే తింటాం మర్చిపోలేదు కానీ శుభ్రం చేయడం మర్చిపోయాము. దాన్ని ఇప్పుడు శుభ్రం చేసుకొని, ఏంది అంట్లు కాదు నాన్న, ముందు గ్రైండర్ బయట వేసామంటే అదే ఆ పని చేద్దాం, ఇద్దరం చేద్దాం కలిసి.
అంట్లు పడేది గ్రైండర్ నువ్వు కడుగు, నేను అంట్లు కడుక్కుంటా.
ఏమేమి తప్పు? నువ్వేం అంట్లు తోము, గ్రైండర్ కూడా తోము, తప్పేముంది?
ఆహా,
త్వరగా రాజకుమార్ చూపించి చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 4 అవుతుంది, 4 కాదులే 3 అవుతుంది. ఇంకా ఏందని మరి హోటల్కి సాయంత్రం స్నాక్స్ చేయాలి కదా, మీరు ఏంది చాలా హ్యాపీగా జాలీగా ఉన్నారు అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి మా తాతయ్య, మా రిలేటివ్స్ ఉంటారు కదా, అంటే ఇంకా మా రిలేటివ్స్ వాళ్ళ తాతయ్య చనిపోయాడు. చనిపోయి ఇప్పటికి నెల అవుతుందా,
4 15 రోజులు.
15 రోజులు వస్తుంది. అయితే దినం ఉండిద్ది కదా, పెద్ద కర్మ చిన్న కర్మ అంటారు కదా, అలా దినానికి ఇంకా భోజనానికి వెళ్ళొచ్చాను. రాజు వెళ్ళలేదు, ఇంకా అదే మ్యాటర్. ఇంకా అందుకని చెప్పేసి అందరూ భోజనాలు చేసి వస్తారు కదా, అందరు నాకు ఫుల్ నాన్ వెజ్జే కదా అక్కడ ఉండేది, ఎవరు భోజనం చేయరని చెప్పేసి ఇంకా వంటలు ఏమీ మేము మొదలు పెట్టలేదు. ఇంకా రేపే వంటలు రేపు ఉదయాన్నే మొదలు పెట్టాలి. రాజకుమారి ముందుగా కిచెన్ మొత్తం సర్దుకోవాలండి.
అవును.
ఈ కిచెన్ సర్దిన తర్వాత రాజకుమారి చూపించింది. అంట్లు మొత్తం బయట వేసుకుంటుంది శుభ్రం కడగడానికి. రాజుకి రోజు ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు దాకా నిద్రపోయింది, 2 గంటలు రెస్ట్ ఇద్దామని చెప్పేసి.
వామ్మో, నిద్రే గోల.
ఏం చేసాం మరి ఇప్పుడు నిద్రపోకుండా? ఆహా, రాజకుమారి బర్త్డే కమింగ్ సూన్ అండి, అందుకని చెప్పేసి శారీలు అలాంటివి చూస్తుందన్నమాట ఆన్లైన్లో. అంతేనా? ఏం నవ్వుదోలే చూడు ఇటు నాకెళ్ళి. ఏహే సరే మరి ఇంక రా, ముందు అది చూపిద్దాం రా. మా అమ్మ తెచ్చింది ముందు చూపించకుండా ఇవన్నీ చేసుకుంటావేంది?
తీసుకురా బావా బయటికి,
రానా వీడియో ఎవరు తీస్తారు చెప్పు మరి.
నేను చేస్తాను.
రా మరి.
ఓకేనండి, ఇంకా ఎండలు మాత్రం ఎండాకాలం లాగా తీవ్రంగా కాస్తా ఉండే. మా సుహాసిని చక్కగా నిద్రపోతా ఉంది. సాహస్ బాబు స్కూల్కి వెళ్ళి ఇంకా రాలేదు, వాడు ఒక గంటలో వస్తాడు. ఏదైనా పనేగా రాజే, చెప్పు. ఏమండి, ముందు గ్రైండర్ బాగు చేసుకుంటే సాయంత్రానికి పట్టుకోవడానికి బాగుందని చెప్పేసి నేను ఐడియా చేస్తుంటే ఒక పని చేసుకొని పోయా అంటుంది. ఇద్దరం కలిసి చేసుకుంటుంది. పొద్దున నాకు కష్టం అంత కూర్చుంది ఎవరు?
తీసుకురాపో, బయటికి తీసుకురాపో.
ఓకే, ఎవరైతే ఏం తీసుకొస్తాను. బయట ఉండే మా లాన్
డస్ట్
ఏంది గ్రైండర్ మాత్రం చాలా బరువు ఉందండి. పైన చూసి మట్టి చూసి పాత అనుకోకాగానే కొత్తదే, 2 రోజులు వాడింది. సరేనా? ఓకే, రాజ్కుమార్ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసిపోతున్నాం. చూడండి, ఏమంటారు గ్రైండరు, గంగా గంగా గ్రైండరు. గంగానా?
వా, తిరుగుతుందో తిరగట్లేదు చూడు.
ఏ కంపెనీ రాజీ?
ఏమో నాకేం తెలుసు,
తిరుగుతుందా తిరగదా? అంతలా మాట ఉన్నాయింది రాజీ.
చూడు.
తిరగకుండా తీసుకొస్తానా?
ఏమో.
అప్పుడు ఎగ్ అందట్లేదే. 1 minute కుర్చీ చేస్తా.
సరే. ఐస్ బావా, ఐస్.
పంపిస్తా ఉండరా అది అటు పోయిరా.
ఆయన ఇంటికి పోతారు అప్పుడు.
ఓకేనండి, సరేనండి. ఇంకా గ్రైండర్ అయితే ఇంకా స్టార్ట్ చేద్దాం. రాజకుమారి స్టార్ట్ అయిద్దో లేదా పెద్ద మాటలు అంటుంది. ఇది స్టార్ట్ అవకపోతే నా పేరు మార్చుకుంటా.
ఏం పెట్టుకుంటావు?
నాని కదా, నీ నా పెట్టుకుంటా.
వద్దు.
ఇదిగోండి, ఎంత చక్కగా తిరుగుతుంది చూడండి. రాజీ గ్రైండర్ పని చేయడం జరుగుతుంది. ఇది టైట్ చేసుకోవచ్చు, లూజు టైట్ రెండు చేసుకోవచ్చు అన్నమాట. ఇటంటే టైట్ చేసుకోవచ్చు, పైకంటే లూజ్ చేసుకోవచ్చు. అర్థమైందా?
తిరిగేది స్లో.
నువ్వు త్వర త్వరగా శుభ్రంగా కడిగేసుకుందాం.
సరే.
సరే రాజీ, అర్థమైందా? ఇది ఇటంటేనేమో టైట్ అయిద్ది, అప్పుడు కొంచెం పిండి అనేది బాగా నలిగిద్ది. కొంచెం పైకి అనుకున్నాను అనుకో, నలిగే కొద్దీ మనం లూజ్ చేసుకుంటే అదే తిరుగుతూ ఉండిద్ది. ఓకేనా?
సరే సరే
ఈ పిండి ఏమో ఎగేసేది. నువ్వు త్వరగా శుభ్రంగా కడిగే తీసుకో.
సరే బావా.
ఏ పాటలకు ఆ పాటలు ఏడ అక్కడ కడుగుతావా?
అక్కడ పెట్టి తర్వాత కడుగుతా.
సరే, నువ్వు మైలు ఇలా పట్టుకో.
సరే.
ఏడ పెట్టాను?
వడ పెట్టు.
ఒవ్వాడా?
ఉవ్వడ. అయ్యా లేచిందయ్యా.
ఏడు పెడుతున్నా? ఏడామా
ఆడే
మరి రా కడుగురా. ఏ పాటలకు ఆ పాటలు తీసానా మరి?
తీయచ్చా? వద్దులే.
తీసి కడగాలమా శుభ్రంగా.
సరే.
అర్థమైందా? శుభ్రం కడిగే మరి.
సరే బావా.
ఓకేనండి, శుభ్రంగా ఈ మార్కును మొత్తం శుభ్రంగా తోమిన తర్వాత ఎలాగుందో మీకు చూపిస్తాను. బాగా శుభ్రం తోము రాజీ, ఎంత మట్టి ఉంది కానీ శుభ్రంగా ఇంకా తోమిన తర్వాత కడుగుతా శుభ్రంగా.
ఇది రాళ్ళు కదా.
ఈ రాళ్ళు ఇవి దీంట్లో ఉన్నది రాయి, ఇది ఇదే బరువు ఎక్కువ. ఓకేనా?
అవును,
ఇది కొంచెం కంపెనీది కాదండి, క్వాలిటీ తక్కువ.
ఈ ఆఫర్కి వచ్చింది.
లక్ష్మి కొన్నారు అప్పుడు, ఏందో బై వన్ బై ఫ్రీగా వస్తే, అదే ఆఫర్లో వస్తే తీసుకున్నాం అన్నమాట.
ఫ్యాన్ ఒకటి, మిక్సీ ఒకటి, ఇది.
మూడు తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇది మొత్తం శుభ్రం చేసిన తర్వాత, కడిగిన తర్వాత మనం గ్రైండర్ ఎలా పనిచేస్తుందని చెప్పేసి చూద్దాము. చూసిన తర్వాత ఇంక రోజు మనం పిండి వంటలు చేస్తూ ఉంటాం కదా, ఈ రోజు మనం చేయలేకపోతున్నాం కానీ రేపు పిండి వంటలు చేస్తాం కదా, అప్పుడు గ్రైండర్ ఎలా మెదుగుతుందని చెప్పేసి చూద్దాం. ఓకేనా? రాజకుమారి శుభ్రంగా కడిగేస్తుంది. ఏం రాజీ? ఇంకా చక్కగా కింద కూర్చున్నామండి. కింద కూర్చొని ఇంకా రాజుని తోముతా ఉంటే ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా బిజినెస్ గురించి ఎలా డెవలప్ అవ్వాలని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం.
ఇంకా కడిగింది పక్కన పెట్టుకో.
శుభ్రంగా నాకు తుడిసిన తిని గుడ్డ తడి కూడా తీసుకొని ఆరిపోతాయి అంటావా?
ఎందుకు రాళ్ళేగా అయ్యి.
సరే ఓకే అండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5 అవుతుంది. ఇంకా సాస్ బాబు స్కూల్ నుంచి వచ్చి ఇంక ఇద్దరు అన్న చెల్లి ఇద్దరు ఆట ఆడుకుంటా ఉన్నారు చక్కగా. ఇంకా రాజకుమారి మాటలోనే ఇంకా రాజీ కిచెన్ మొత్తం శుభ్రంగా డీప్ క్లీనింగ్ చేయడం అయిపోయిందా?
అయిపోయింది బావా.
మొత్తం అయితే శుభ్రంగా సర్దుకుందండి రాజకుమారి అయితే అన్నీ. ఇంకా గంటలకు సంబంధించి అలానే ఇంకా ఏమంటారు వీటిని రాజీ, గుంత పనుగులు పెంకు ఇవన్నీ శుభ్రంగా తగిలించుకుంది. తర్వాత చేసిన సంబంధించిన మొత్తం ఇంకా గ్లాసులు, గిన్నెలు, ప్లేట్లు మొత్తం శుభ్రంగా కిచెన్ నిండా శుభ్రంగా సర్దేసుకుందాం రాజకుమారి అయితే. ఇంకా ఈ రోజుతో ఇంకా కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే అయిపోయినట్టే. ఇంకా పప్పు దినుసుల డబ్బాలు కూడా వరుసగా పెట్టేసుకుంది. ఇంకా తర్వాత వచ్చేసి లాస్ట్గా ఇంకా కిచెన్ అనేది ఇదిగో పొయ్యి అనేది శుభ్రంగా తుడుచుకుంటుంది. తర్వాత కింద కూడా శుభ్రం తుడిచి రాజీ, ఓకేనా? సరేనండి. ఇంకా ఈ రోజు వరకు అయితే ఇంకా కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ అనేది అయిపోయింది మాటల్లోనే. తర్వాత వచ్చేసి ఇంకా మన గ్రైండర్ కూడా శుభ్రం చేసేసింది. పిల్లలు ఇప్పుడు దాకా దీని దగ్గర ఆటాడుకున్నారు. మనం కూడా ఇది బిగించేసి ఇంకా రేపు ఎల్లుండి వాడేద్దాం, దీన్ని ఇంకా యూజ్ చేయొచ్చు. ఇంత రాజకుమారి తోమి పక్కన పెట్టింది కదా, శుభ్రంగా ఆరిపోయింది. ఇదిగోండి ఇప్పుడు నీట్గా ఉంది. ఆకులు రెండు పడ్డాయి అంతే. రేపు నుంచి ఇంకా దీన్ని వాడచ్చు. ఒకసారి పెట్టేద్దాం.
కూర్చుంది. ఓకేనండి, సదరం కూర్చుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఇది వచ్చేసేమో పిండి కలుపుకోవడానికి. ఇది వచ్చేసి ఇంకా ఇది మనం టైట్ చేసుకోవచ్చు దీన్ని పెట్టేసుకొని. ఇంకా మనకి బాగా మెదగాలన్నా తక్కువ మెదగాలన్నా ఇంకా దీనివల్ల అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, దీన్ని అయితే ఇంకా ప్యాక్ చేసి పక్కన పెట్టేద్దాం. సో అసలు అబ్బో.